వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన ప్రజా సంకల్ప పాదయాత్ర ప్రస్తుతం చిత్తూరు జిల్లాలో కొనసాగుతోంది. పాదయాత్రకు ప్రజల నుండి విశేషమైన స్పందన వస్తోంది. జగన్కు మద్దతు తెలిపేందుకు ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఈ క్రమంలో జగన్ పాదయాత్రపై ప్రముఖ హీరో surya తనదైన శైలిలో స్పందించారు. తాజాగా ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో జగన్ పాదయాత్ర గురించి surya మాట్లాడారు. ప్రజలకు ఏదో చేయాలన్న తపన, గొప్ప ఆలోచన, ఆశయాలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర తలపెట్టారు. నేను కాలేజీలో చదువుకుంటున్నప్పటి నుండి వైఎస్ కుటుంబంతో పరిచయం ఉంది. అనుకున్నది సాధించే వరకు జగన్ కష్టపడుతూనే ఉంటారు. కష్టపడే తత్వం ys jagan కు ఉంది. నేను జగన్ కలుసుకున్న వేళ రాజకీయ అంశాలు పెద్దగా చర్చకు రావు. ప్రజలకు సేవ చేయాలన్న తపన ఆయనలో కనిపిస్తోంది. మహానేత వైఎస్ఆర్ ను కోల్పోవడం తెలుగు రాష్ట్రాలకు తీరని లోటు. జగన్ చేస్తున్న ప్రజా సంకల్ప యాత్ర కూడా అతని తండ్రి వైఎస్ చేసిన పాదయాత్రలాగా విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని surya తన మనసులో మాటను బయటపెట్టారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.